Welcome to VRM media. Khammam Khanapuram Haveli ప్రాంత అభివృద్ధిలో సిపిఐఎం కీలక భూమిక పోషించిందని ఆ పార్టీ ఖమ్మం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఖమ్మం కార్పొరేషన్లో విలీనానికి ముందు దాదాపు 20 ఏళ్ల పాటు హవేలీ సర్పంచ్, ఎంపీటీసీ పాలనా బాధ్యతలు నిర్వహించిన సిపిఐఎం హయాంలో ఆ ప్రాంతం ప్రగతి పథంలో నడిచిందన్నారు. అటువంటి సిపిఐఎం హవేలీ కమిటీ ఆధ్వర్యంలో ఆ ప్రాంతానికి చెందిన పోరాట యోధుడు సత్తెనపల్లి రామకృష్ణ పేరుతో స్థానిక ఇందిరానగర్ సెంటర్లో నిర్మించిన సిపిఐఎం ఖానాపురం హవేలీ కమిటీ నూతన కార్యాలయాన్ని ఆదివారం ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. సుందరయ్య భవన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాగేశ్వరరావు మాట్లాడారు. ఆదివారం సాయంత్రం 6 గంటలకు ఈ భవనాన్ని కేరళ రాష్ట్ర శాసనసభ్యులు, ఆ రాష్ట్ర మాజీ ఆరోగ్య శాఖ మంత్రి, సిపిఐఎం కేంద్ర కమిటీ సభ్యురాలు కేకే శైలజ టీచర్ ప్రారంభిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతిన సుదర్శన్ రావు హాజరవుతారని వివరించారు. ఆఫీస్ పక్కనే ఉన్న వినియోగదారుల ఫోరం స్థలంలో బహిరంగ సభ నిర్వహించినట్టు తెలిపారు. సిపిఐఎం హయాంలో కార్పొరేషన్ ధీటుగా హవేలీ అభివృద్ధి, సిపిఐఎం హయాంలో కార్పొరేషన్ ధీటుగా ఖానాపురం హవేలీ ప్రాంతం అభివృద్ధి చెందిందని తెలిపారు. పార్టీ ప్రస్తుత జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు ఉన్న బుగ్గవీటి సరళ ఆనాడు సర్పంచ్గా ఆ ప్రాంతం అభివృద్ధి ముందుకు తీసుకువెళ్లారని చెప్పారు. సిపిఐఎం పోరాటాల ఫలితంగానే ఈ ప్రాంతం పేదలకు ఇళ్ల స్థలాలు సమకూరని తెలిపారు. ఫ్లోరైడ్ రహిత మంచినీటి సరఫరా ప్రారంభమైందన్నారు. రస్తోగి నగర్, వేణుగోపాల్ నగర్లో పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ జరిగిందన్నారు. వైఎస్ఆర్ నగర స్థలాలు కూడా నాడు సిపిఐఎం చేసిన పోరాట ఫలితంగానే సిద్ధించాయని పేర్కొన్నారు. హవేలీ ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్ల కాలనీలు కూడా తమ పోరాట ఫలితంగా ఏర్పడ్డాయని, ఈ పోరులో భాగంగా 250 మందికి పైగా సిపిఐఎం కార్యకర్తలు అరెస్టై జైలు పాలయ్యారని తెలిపారు. ఖమ్మం నగరానికి తలమానికంగా ఉన్న అపార్ట్మెంట్ నిర్మాణాలు కూడా హవేలీ ప్రాంతం నుంచే ప్రారంభమయ్యాయన్నారు. సీసీ రోడ్లు, రింగ్ రోడ్లు ఇలా అనేకం హవేలీ ప్రాంతంలో సిపిఐఎం కృషి ఫలితంగా ఏర్పడ్డాయని అన్నారు. ఖమ్మం నగరానికి తలమానికంగా హవేలీ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే దాంట్లో సిపిఎం పాత్ర ఎనలేనిదని పేర్కొన్నారు. అకాడమిక్ గ్రంథాలయం, వైద్య శిబిరం, సిపిఐఎం హవేలీ కార్యాలయం కేవలం పార్టీ కార్యకలాపాలకే కాకుండా కార్యాలయంలో అకాడమిక్ గ్రంథాలయంతో పాటు ప్రతి నెల ఓ వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఇప్పటికే సిపిఐఎం ఆధ్వర్యంలో జిల్లాలో 6 మెడికల్ క్యాంపులు నడుస్తున్నాయని, 7వ క్యాంప్ హవేలీ కార్యాలయం ప్రారంభమవుతుందని చెప్పారు. వైద్య శిబిరంలో భాగంగా 3000 రూపాయలు విలువ చేసిన మందులను 100 రూపాయలకు అందిస్తామని తెలిపారు. సత్తెనపల్లి భవన నిర్మాణానికి కృషి చేసిన సిపిఐఎం జిల్లా నాయకులు బుగ్గ వీటి సరళ, డి తిరుపతిరావు మిగిలిన నాయకులను నున్న ప్రత్యేకంగా అభినందించారు.
సన్న రకం వడ్లకే 500 రూపాయల బోనస్ సరికాదు. సన్న రకం ధాన్యానికే 500 రూపాయల బోనస్ ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం సరికాదన్నారు. దాదాపు 80% ధాన్యం దొడ్డు రకాలే ఉంటాయన్నారు. ఏ రకమైన ధాన్యమైనా బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. వర్షానికి దెబ్బతిన్న ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని కోరారు. ఆదాయం పేరుతో రిజిస్ట్రేషన్ ఫీజుల పెంపు ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలన్నారు. సామాన్య ప్రజలపై భారం వేసే చర్యలు సరికాదన్నారు. సంపద సృష్టించి ప్రజలకు ఇస్తామన్న ఉప ముఖ్యమంత్రి భట్టి ఈ దిశగా చర్యలు తీసుకోవాలి తప్ప ప్రజలపై భారం వేసే దిశగా ఆలోచన చేయడం సరికాదన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ఎర్ర శ్రీకాంత్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బుగ్గవేటి సరళ, వై విక్రమ్, హవేలీ కార్యదర్శి తిరుపతిరావు పాల్గొన్నారు. మరొక న్యూస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి VRM media channel.